ఓం నమః శివాయ. ఆణిముత్యం. అభిషేకం అంటే ఏమిటి? ఆవును దూడను దానమిచ్చిన గంగానది ఒడ్డున ఏమి ఫలితము? ఈ గంగానది ఒడ్డున చేపట్టిన ఎటువంటి దానమైన అసంఖ్యాకమైన ఫలితాలను ఇచ్చును. అభిషేకం అంటే పవిత్ర జలాలను లేక ఆవు పాలను లేదా అభిషేకానికి ఉపయోగించడి ఏ పదార్థమైనా సరే శివలింగముపై పోయుట, దీనినే అభిషేకము అని అంటారు. గంగానది ఒడ్డున చేసడి ఎటువంటి దానమైన అసంఖ్యాకమైన ఫలితములను ఇచ్చును. ఒక దూడతో సహా ఉన్న ఆవును యోగ్యమైన మానవునకు దానము చేసిన తప్పక స్వర్గము చేరటమే కాకుండా తాను జీవించినంత పర్యంతం ఆహార సంపదలకు లోటు లేకుండా జీవించెదరట. జీవించినంతకాలము గౌరవనీయత పూజనీయత ఫలముగా పొందుటకై గంగానది ఒడ్డున బంగారం చిన్న పరిమాణములోనైనా సరే బ్రాహ్మణునికి దానము చేయవలెను. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి. మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గంగా నామస్మరణ. గంగా గంగా అని 3 సార్లు స్మరించిన చాలు. పితృదేవతలకు పితృదేవతలు ఈ పితృదేవతల యందు నిజమైన భక్తి గలవారు గంగా స్నానమాచరించి గంగా నదిలో ఈ గంగా నది జలాలతో శివలింగాన్ని అభిషేకము చేసి తమ పితృదేవతలకు అమితమైన సేవ చేసిన వారై ఉండాలనుకుంటే గంగా నది ఒడ్డున శివలింగానికి అభిషేకము చేయవలెను. అప్పుడు తమ పితృదేవతలకు అమితముగా సేవ చేసిన వారై తమ పితృదేవతలను నరకమునందు ఉన్నను స్వర్గమునకు పంపించి వారు అగుదురు. కాబట్టి గంగా నది ఒడ్డున అభిషేకము ఎన్ని ఫలితాలనిస్తుందో చూడండి. గంగానది యందు స్నానమాచరించిన భక్తుడు ఎంత పుణ్యము పొందునో అంతకు సమాన పుణ్యము ఇతరులకు గంగా స్నానము ఆచరించుట చేత స్నానము చెయ్యమని ప్రోత్సహించిన వారు కూడా పుణ్యాత్ములే. ఒక్కసారి గంగ స్నానమాచరించిన మనిషి అశ్వమేధ యాగము చేసినంత ఫలితమును పొందును. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈనాటి ఆణిముత్యం గంగా స్నానం.